హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం నోరూరించే చింతకాయ పచ్చి పులుసును ఎలా చేయాలో చూద్దామండి. ఈ పచ్చి పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఈ సీజన్లో చింతకాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఒక్కసారైనా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నోరూరించే పచ్చి పులుసును చూసే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను చింతకాయలు, పచ్చి చింతకాయలు తీసుకున్నానండి. చూడండి, బాగా కండ పట్టిండేటివి ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వీటికి ఈనెలు ఉంటాయి కదండి, ఇవి ఇలా తీసేసుకోవాలి. మొత్తం అన్నీ ఈ విధంగానే తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చింతకాయలను వేసేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇది పైన ఉంది కదండి, ఈ పైన డస్ట్ అదంతా ఉంటుందండి. ఇవి మొత్తం బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ డస్ట్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు క్లీన్ చేసుకోవాలి. చూడండి, చింతకాయల్ని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోవాలండి. గిన్నెలోకి ఈ చింతకాయల్ని వేసేసుకుందామండి. చింతకాయలు వేసుకున్నాక ఇప్పుడు చింతకాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి, వాటర్ వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఈ గిన్నె పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈలోగా మనము మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ఈ గిన్నెని వేరొక పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి ఒకటి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిరియాలు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసి ఎండుమిర్చిని కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది.
చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని దింపేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత చింతకాయలు చక్కగా ఉడికిపోయాయండి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చింతకాయల్ని పూర్తిగా చల్లార్చుకోవాలండి. చూడండి, చింతకాయలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఇలా మెదిపేసుకోవాలండి. ఇలా పొట్టుతో సహా ఇలా మెదిపేసుకోవాలి మెత్తగా. చూడండి, ఈ విధంగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫిల్టర్ చేసుకుందామండి. వేరొక గిన్నెలోకి ఫిల్టర్ చేసేసుకుందాం. చూడండి, ఈ పిప్పి మొత్తం తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిప్పిని మళ్ళీ ఒక గిన్నెలోకి వేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని, వాటర్ వేసుకున్నాక మళ్ళీ ఇలా మెదిపేసుకోవాలండి. ఇందులో ఇంకా గుజ్జు ఉందండి. చూడండి, ఇలా నలిపేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇది ఒకసారి ఫిల్టర్ చేసేసుకుందాం. ఇలా గట్టిగా నలిపేసుకుంటే గుజ్జున్న కిందకి వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేసుకుని తొక్కును పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. మీ పులుపుకు తగినట్టు వాటర్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందాక మనము పొడి చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా బెల్లం పొడి వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ పచ్చి పులుసును ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం తక్కువ ఉంటే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చి పులుసుకు పోపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు పోపు కోసం పోపు గరిటె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు 4-5 వెల్లుల్లిని దంచుకొని వేసుకోవాలి. పోపుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, పోపు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ పోపుని పచ్చి పులుసులో వేసేసుకుందాం. పోపు వేశాక పచ్చి పులుసుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చూశారు కదండి, కమ్మనైన చింతకాయ పచ్చి పులుసు రెడీ. ఇలా పచ్చి చింతకాయలతో ఈజీగా పచ్చి పులుసును చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు చింతకాయలు అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పచ్చి పులుసులు ఇంకా రసం రెసిపీస్ అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయండి, ఒకసారి చూసేయండి. ఈ పచ్చి పులుసు రెసిపీ మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.